చర్చించాలని చెప్పేసి ఏదైతే మా ఓట్లతో గతనెక్కినటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా మా సమస్యల గురించి చట్టసభలలో మాట్లాడినటువంటి నేపథ్యంలో మరి ఈరోజు మా సమస్యల గురించి మాట్లాడాలని చెప్పేసి శాంతిత ధోరణిలో ప్రజాస్వామ్య బద్దంగా మరి అసెంబ్లీలో అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి మా సమస్యల గురించి వినతపత్రం ఇచ్చేందుకు ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలని చెప్పేసి అప్రజాస్వామిక పద్ధతిలో మా వికలాంగులందరినీ కూడా ఏదైతే మా హక్కుల కోసం మా ఆత్మగౌరవం కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నిర్వహించాలని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా మేము వెళ్ళి నిరసన తెలిపేందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో మా యొక్క విజ్ఞప్తులు చెప్పేటటువంటి చెప్పేటటువంటి చెప్పేందుకు వెళ్ళేటటువంటి సందర్భంలో ఇవాళ మమ్మల్ని అక్రమంగా అరెస్టు చేసి అక్రమంగా నిర్బంధించి మా యొక్క ఉద్యమాలను అంచువేయాలని చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నా మీ అక్రమ అరెస్టులకు అక్రమ నిర్బంధాలకు భారత వికలాంగులకు పరిరక్షణ సమితి భయపడేటటువంటి పరిస్థితులు లేదు ఎన్ని నిర్బంధాలు ఎదురైనా ఎన్ని ఆటుకోట్లు ఎదురైనా ఎన్ని సంఘటనలు సృష్టించినా మీరు ఎంత మమ్మల్ని ఇబ్బందులు చేసినా కానీ మా హక్కుల కోసం మా ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారుల మా వికలాంగుల సమాజానికి భాగ్యస్వామ్యం దక్కేత వరకు ఆ యొక్క పోరాటాన్ని మరి ముందుకు తీసుకెళ్ళేసి మేము ప్రయత్నం చేస్తాం తప్పితే మీ బెదిరింపులకు మేము భయపడేటటువంటి ప్రసక్తి ఏంది లేదు భారత సంఖ్య అని చెప్పేసి ఆ ఏనాడైతే మహాన్ బావులు చెప్పారు ఆ మహాన్ బావులు చెప్పినటువంటి బాటల్నే భారత వికలాంగ పర్యటన సమితి ముందుకెళ్తుంది ఈ సందర్భంలో ఈ రోజు అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి ఎందుకంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇవాళ చరణం కలిగింది మా బాధలు మా వేదన ఏమైనా చెప్తున్నామని చెప్పేసి మీ వెళ్ళి అక్కడ విత్తపత్రం ఇచ్చేటట్టు ప్రయత్నం చేస్తే మమ్మల్ని అడుకునేటటువంటి ప్రయత్నం చేసి మా మీద అక్రమంగా కేసులు అనవసరమైనటువంటి ఏదైతే మీరు ఎలాంటి తప్పులు చేయకుండా కానీ మీద అక్రమ నిర్బంధాలు సృష్టించినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం హెచ్చరికం జారీ చేస్తుంది మేము ఎలాంటి కేంద్రం భయపడమో ఎలాంటి నిర్బంధాలు భయపడము మా హక్కులు మా ఆత్మగౌరవం మీరు ఇచ్చినటువంటి హామీలు నిర్వహించేంత వరకు ఈ ప్రభుత్వం మీద పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా మీరు తెలియదు Thank <laughs> you.